భయం, భయం, భయం. ఉద్యోగం పోతుందని భయం, ఆరోగ్యం బాగుండదని భయం, ఇష్టపడే స్నేహితులు దూరమవుతారని భయం, ఎవరూ ప్రేమించరేమోనని భయం, ఒంటరిగా ఉండాల్సి వస్తుందేమోనని భయం, ఆర్థికంగా ఎలా ఉంటుందోనని భయం, పిల్లలు సరిగా చదవరేమోనని భయం, ఇష్టమైంది తింటే లావైపోతామేమోనని భయం, అందంగా లేమనే బెరుకు, ఇప్పుడు తీసుకునే నిర్ణయం ఫెయిల్ అవుతుందేమోనని భయం, పిల్లి ఎదురైతే భయం, రాత్రైతే నిద్ర పట్టదేమోనని భయం, సినిమా థియేటర్కి వెళ్తే పార్కింగ్ దొరకదేమోనని భయం, ఐస్ క్రీం తింటే జలుబు చేస్తుందేమోనని భయం. చేసే ప్రతి పనిలోనూ భయమే. ఇన్ని భయాల మధ్య మీరు జీవిస్తున్న జీవితం ఏముంది? ఒక్కసారి అన్ని భయాలు తెంచుకొని చూడండి. రొమ్ములెరుచుకొని కొన్ని క్షణాలు, కొన్నంటే కొన్ని క్షణాలైనా బ్రతికి చూడండి. అదిరా అది జీవితం అంటే. బిక్కుబిక్కుమంటూ ప్రతిదానికి భయపడుతూ బ్రతికేది ఒక బ్రతికేనా? అందరి హృదయాలు భయాల వల్ల కుంచించుకుపోతున్నాయి, ముడుచుకుపోతున్నారు. మొహంపై స్వచ్ఛమైన చిరునవ్వు ఉండదు. ఏదో నవ్వాలి కాబట్టి పెదాలు బలవంతంగా విడదీసి నటిస్తున్నారు. అదేం నవ్వు? నీ నవ్వుని నువ్వు అద్దంలో చూసుకుంటే రోబోట్లాగా అనిపించడం లేదా? హృదయాన్ని విప్పార్చి చూడండి. బలవంతంగా కాదు, సహజ సిద్ధంగా నవ్వు ఆటోమేటిక్గా వస్తుంది. అద్గది నిజమైన నవ్వంటే అది. భయాల మధ్య నవ్వులు, ప్రేమలు, బంధాలు, పని పట్ల చిత్తశుద్ధి, అంకితభావం అన్నీ మాయమై జీవశవాల్లా బ్రతికేస్తున్నారు. నేను సాధన చేస్తుంటాను. 100కి 90% సందర్భాల్లో నా మానసిక స్థితిలో ఒకటే ఉంటుంది. ప్రపంచంలో నాకంటే శక్తివంతుడు, ధైర్యవంతుడు ఎవ్వరూ లేరన్నంతగా నా కాన్షియస్నెస్ నిండిపోయి ఉంటుంది. అప్పుడు ఉంటుంది మజా, ప్రపంచాన్ని జయించినంత మజా. అంతేగాని పిరికి పిరికిగా బిక్కుమంటూ ఎన్నాళ్ళని కాలం గడుపుతారు? ఫైట్ ఆర్ ఫ్లైట్ రెస్పాన్స్ సిస్టమ్ని అధిగమించండి. మైండ్ని అర్థం చేసుకోండి. బ్రెయిన్లోని అమిగ్డాలాని అర్థం చేసుకోండి. భయమనేది ఒక మామూలు ఎమోషన్ అన్నది గ్రహించండి. మొత్తం మారిపోతుంది. మీ అంతర్గత ప్రపంచం ఉన్నఫళంగా చాలా అందంగా, హృదయంగా మారిపోతుంది. భయం లేని చోట జీవితం అందంగా ఉంటుంది.